ఒకవేళ నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచి, ఒకవేళ ఎప్పటికీ బాగుపడనంతగా నువ్వు చెడిపోయినా, నీ కుటుంబం చెడిపోయినా, నీ దేహం చెడిపోయినా, నీ పరిస్థితులు చెడిపోయినా, మొత్తం చెల్లా చెదురై గందరగోళమైపోయినా, దాన్ని మొత్తాన్ని తిరిగి సమకూర్చి ఒక నూతనమైన రూపాన్ని ఇవ్వగల దమ్ము నా దేవుడికుంది, నా దేవుడికుంది.
దమ్ము దమ్ము నా దేవుడికుంది దేవుడికుంది.
మనం చల్లారిపోయిన మన ఆత్మీయ స్థితిని కూడా పునర్నిర్మించి మళ్ళా మనల్ని ఒక సైనికుడిగా, సైనికురాలిగా, పోరాడే యోధులుగా, యోధురాండ్రుగా నిలబెట్టే దమ్ము నా దేవుడికుంది, నా దేవుడికుంది. బాగుపడలేనంతగా చెడిపోయావా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ కుటుంబం పాడైపోయిందా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ శరీరం పాడైపోయిందా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నువ్వు బలహీనుడు అయిపోయావా? బలహీనరాలు అయిపోయావా? పాపంలో పడిపోయావా? చెడిపోయావా? ఎండిపోయావా? నీ మనసుకు నువ్వు అనుకుంటున్నావా, ఇక మళ్ళా నేను బాగుపడే పరిస్థితి కనబడట్లేదు, మళ్ళా తిరిగి నేను నార్మల్ పొజిషన్లో జీవించే పరిస్థితి కనబడట్లేదు అని నీవు అనుకోనుచున్నావా?
నీవు అనుకోనుచున్నావా? అనుకోనుచున్నావా?
అట్లయితే నువ్వు అనుకోవటమో లేకపోతే నిన్ను గురించి ఇతరులు అనుకోవటమో నాకు అనవసరం. ఇప్పుడు నేనేమంటున్నానో నువ్వు అది వినో చాలు అంటున్నాడు ఆయన.
వినో చాలు అంటున్నాడు ఆయన.
వినో నా స్వరము వినో,
వినో నా స్వరము వినో, స్వరము వినో, వినో నా మాట వినో, నా మాట వినో, నా
వినో నా మాట వినో, నా మాట విని నా మాట చొప్పున నువ్వు కదులు, తర్వాత కార్యం నేను చూసుకుంటాను.
కార్యం నేను చూసుకుంటాను, కార్యం నేను చూసుకుంటాను.
ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే. నేను చెబుతున్నా, భౌతికంగానైనా ఆత్మీయంగానైనా నువ్వు ఎండిపోయి ఉండొచ్చు, చల్లా చెదురైపోయి ఉండొచ్చు నీ జీవితం. అది నీ పరిధి దాటి ఉండొచ్చు, నీ చేయి దాటి ఉండొచ్చు, నీ వారి చేయి దాటి ఉండొచ్చు. నీవెన్నోసార్లు అనుకుంటుండొచ్చు, ఈ రాత్రి కూడా నువ్వు అనుకుంటుండొచ్చు, తిరిగిది బాగుపడునా, తిరిగిది కోలుకొనునా, తిరిగిది నార్మల్ అగునా అని నువ్వు అనుకుంటుండొచ్చు. ఓకే, ఖచ్చితంగా నువ్వు ఒకటే అనుకుంటావు, కాదు అని. నీతో కూడా ఉన్నవారు కూడా అంతే అంటుండొచ్చు, కాదు అని. నీ కుటుంబం కూడా అంటుండొచ్చు, ఇంకా లేదు అని. కానీ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వారేమనుచున్నారో నువ్వేమనుచున్నావో నాకు అనవసరం, ఇగో నేనంటున్నాను, ఎండిపోయిన ఎముకలను తిరిగి బ్రతికిస్తాను అని.
ఎండిపోయిన ఎముకలను తిరిగి బ్రతికిస్తాను అని
ఏమనే ఎండిపోయిన ఎముకలని తిరిగి బ్రతికించగల వాణ్ణి అని.
ఏమనే ఎండిపోయిన ఎముకలని తిరిగి బ్రతికించగల వాణ్ణి అని.
ఇది మీరు నమ్ముతున్నారా? ఆ ఏందో చెప్పు.
ఇంత చెప్పినా ఇట్లా నిట్టూర్పు విడిచేవాళ్ళు ఉంటారు. మీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు మీరు అలా అనుకుంటే. కానీ మీరు అలా అనుకోవటానికి వీలు లేదు. ఎందుకంటే దేవుని మాటను బట్టి చెప్తున్నాను నేను, నా సొంత మాట కాదు. అది ఏ స్థితి అయినా సరే దాన్ని మార్చివేయగల శక్తి నాకుంది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఏదైనా కలదా?
అసాధ్యమైనది
నరులకు అసాధ్యమైనవి చాలా ఉన్నాయి, కానీ నాకు అసాధ్యమైంది లేదు. రెండవది, నన్ను నమ్మిన వానికి కూడా అసాధ్యమైంది లేదు, కూడా అసాధ్యమైంది లేదు.
వాని వాని కూడా సాధ్యమైంది.
నా యందు విశ్వాసం ఉంచుట మొదటి విషయము, నేను చెప్పినట్లు కదులుట రెండవ విషయం. ఈ రెండే నువ్వు చూసుకో, తర్వాత నేను చూసుకుంటా ఇక మిగిలిన సంగతి అంతా. ఒకవేళ నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచి, ఒకవేళ ఎప్పటికీ బాగుపడనంతగా నువ్వు చెడిపోయినా, నీ కుటుంబం చెడిపోయినా, నీ దేహం చెడిపోయినా, నీ పరిస్థితులు చెడిపోయినా, మొత్తం చెల్లా చెదురై గందరగోళమైపోయినా, దాన్ని మొత్తాన్ని తిరిగి సమకూర్చి ఒక నూతనమైన రూపాన్ని ఇవ్వగల దమ్ము నా దేవుడికుంది, నా దేవుడికుంది.
దమ్ము దమ్ము నా దేవుడికుంది, నా దేవుడికుంది.
మనం చల్లారిపోయిన మన ఆత్మీయ స్థితిని కూడా పునర్నిర్మించి మళ్ళా మనల్ని ఒక సైనికుడిగా, సైనికురాలిగా, పోరాడే యోధులుగా, యోధురాండ్రుగా నిలబెట్టే దమ్ము నా దేవుడికుంది, నా దేవుడికుంది.
దమ్ము
ప్రియమైన బిడ్డలారా, ఒక దేవుని సేవకునిగా నేను దేవుని బట్టి మీ మీద ఒక ఆశీర్వాదాన్ని పలుకుతున్నప్పుడు మీరు అది వినాలి, విశ్వసించాలి, విధేయత చూపాలి, అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా?
విధేయత చూపాలి.
అది నా విషయంలోనైనా మీ విషయంలోనైనా అది అంత కార్యం జరిగింది, అంత కార్యం జరిగింది, అంత కార్యం జరిగింది.
అంత కార్యం జరిగింది, అంత కార్యం అంత కార్యం అందుకు నా దేవుడు సమర్థుడు.
అందుకు నా దేవుడు సమర్థుడు.
దేవుడు
ఇది ఎలా జరుగును అంటే, ఇది నీకు నాకు అసాధ్యం, కానీ ఆయనకు అసాధ్యమైంది లేదు, అసాధ్యమైంది లేదు.
ఆయనకు ఆయనకు అసాధ్యమైంది లేదు, ఆయనకు చేతకాని ఆయన పరిస్థితుల్ని ఎలా ఎలాగైనా మార్చగలడు.
ఆయనకు చేతగాంది లేదు, చేతగాంది లేదు. ఆయన పరిస్థితుల్ని ఎలాగైనా మార్చగలడు, ఎలాగైనా మార్చగలడు. రాజుల్ని అధముల్ని చేయగలడు, అధముల్ని రాజుల్ని చేయగలడు. నీకేమర్థమైంది? దేవుడు ఏమంటున్నాడు? దేవుని సేవకుడు ఏమంటున్నాడు? మనుషులు ఏమనుకుంటున్నారు? నా వాళ్ళు ఏమంటున్నారు? నేనేమంటున్నాను? ఇవన్నీ తీసి ఈ రోజుతో పక్కన పెట్టేస్తా. ఇప్పటిదాకా నువ్వు అనుకున్నావు ఏదో చెత్త తీసేయి. ఇప్పటిదాకా నీ వాళ్ళు ఏదో అన్నారు విన్నావా, చెత్త తీసేయి. ఈ పరిస్థితులు మారవు, ఈ జీవితం మారదు, నీ ఆత్మీయ స్థితి మారదు, నీ బ్రతుకు మారదు, నీ ఆరోగ్య స్థితిగతులు మారవు, ఈ జీవితం ఇంతే అని ఏమేం విన్నావో అవన్నీ దులిపేశాయి.
ఇప్పుడు దేవుడు పలుకుతున్నాడు విను. ఎండిపోయిన ఎముకలారా, నేను మిమ్మును క్రమపరుస్తాను, మీ మీద మాంసము పొదుగుతాను, నరములల్లుతాను, చర్మము కప్పుతాను, నా ఆత్మను మీ మీదికి పంపి మిమ్మల్ని మరలా బతికిస్తాను, మరలా బతికిస్తాను, మరలా బతికిస్తాను.
మీ మీదికి పంపి మిమ్మల్ని మరలా బతికిస్తాను, మరలా బతికిస్తాను.
ఇదంతా దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యం కార్యం ఇంత జరిగి కూడా దేవుని ఆత్మ ఊపిరి విడవక మునుపు అవి శవములు.
ఇదంతా దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యం జరిగించే కార్యం.
ఇప్పుడు ఊపిరి విడిచిన తరువాత వారు సజీవులు, వారు సజీవులు.
వారు
ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఎండిపోయిన నీ ఆత్మీయ జీవితం మీద నేను నిన్ను మరలా సిద్ధపరిచి, నిన్ను మరలా రూపించి, నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను.
ఊపిరి నీ మీద మరలా విడుస్తాను.
నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను.
నా పరిశుద్ధాత్మ అనే ఊపిరి నీ మీద మరలా విడుస్తాను.
ఇక జాగ్రత్త పడు, ఇక జాగ్రత్త పడు, ఇక సిద్ధపడు.
ఇక జాగ్రత్త పడు, ఇక జాగ్రత్త పడు, ఇక సిద్ధపడు.
నూతన శక్తి నీ మీదికి, నూతన బలము నీ మీదికి, నూతన ప్రభావం మరలా నీ మీదికి నేను పంపుతున్నాను.
నూతన శక్తి నీ మీదికి, నూతన బలము నీ మీదికి, నూతన ప్రభావం మరలా నీ మీదికి నేను పంపుతున్నాను.
స్వీకరించు, స్వీకరించు, విశ్వసించు, విశ్వసించు.
స్వీకరించు, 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 విశ్వసించు.
భయపడవద్దు, కృంగిపోవద్దు, శత్రువుకి లొంగవద్దు. నేనున్నానుగా. నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా, నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా. విసుగు పుట్టించావు, విసుగు పుట్టించావు, కోపం వచ్చింది, చాలాసార్లు వచ్చింది. కానీ ఇంకా నిన్ను సారి మీద నుంచి విసిరేలా. అంత తొందరగా విసిరేస్తే ఇంకా నాకు నీకు తేడా ఏముంది? విసరను. నీకు మరలా నేను అవకాశం ఇస్తున్నాను. మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా నిన్ను రూపుదిద్దునట్లు నేను మరలా నీ మీద పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా మరలా నీ మీద పని మొదలు పెడుతున్నాను.
విధేయత చూపు, శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను
విధేయత చూపు, శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను.
నేను వాడుకోవటానికి అనువైన యోగ్యమైన పాత్రగా నిన్ను రూపించాలనుకుంటున్నాను. యజమాని వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నీ ఉండునట్లు నిన్ను సిద్ధపరచగోరుతున్నాను. నేనే అంటున్నాను నీతో ఈ మాట. ఇక సిద్ధపడు. గతం గతహ పోని, గడిచిపోయినది పోని, అయిపోయింది. ఇక ఇప్పుడు మరలా క్రొత్తగా నీ ఆత్మీయ జీవితం ప్రారంభించు. మరలా నూతనంగా మొదలుపెట్టు, మరలా నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు. బల సూచకమైన మందసమానికై. నిజంగా విశ్వసించినట్లయితే, సందేహించకుండా ఆయన ఏమంటున్నాడో నువ్వు అది నమ్మగలిగితే, ఆయన చెప్తున్నాడు, మనుషుల మాటలు ఇప్పటిదాకా విన్నావు కదా, వదిలేసే. మనుషులు ఎన్ని పలికినా నీలో ఏ కదలిక రాదు, ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి లేదు. కానీ నేను పలికినది నువ్వు ఆలకించినప్పుడు నీలో కదలిక ప్రారంభమైతే, నా ఆత్మ ద్వారా జరిగితే. దేవుడు ఆదాము నిర్మించినప్పుడు దేవుడు ఆదాము నిర్మించినప్పుడు మంటిని తీసుకొని చక్కగా బొమ్మను తయారు చేశాడు. ముక్కిచ్చాడు, చెవులిచ్చాడు, కాళ్ళిచ్చాడు, చేతులిచ్చాడు, వేళ్ళిచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అన్నీ రెడీ అయినా ఆదాము ఒక శవం. కంత రెడీ చేసిన తర్వాత వాని నాసికారంధ్రములలో దేవుడు జీవ వాయువును ఊదగా ఊదగా ఊదగా
ఊదగా ఊదగా
ఊదగా నరుడు జీవాత్మాయను.
జీవాత్మాయను.
అప్పటిదాకా మట్టి బొమ్మ, అప్పటిదాకా మట్టి బొమ్మ అన్నీ రూపించబడిన ఒక శవం. ఆ జీవవాయువును ఊదినప్పుడు ఒక వ్యక్తి సజీవుడు, తిరిగి బ్రతికినటువంటి సజీవుడు ఒక వ్యక్తి.
ఒక వ్యక్తి సజీవుడు, తిరిగి బ్రతికినటువంటి సజీవుడు సజీవుడు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఊపిరి విడిచినప్పుడు ఆదాము లైన్లోకి వచ్చేశాడు. ఎండిపోయిన ఎముకలన్నిటినీ సమకూర్చి, ఎండిపోయిన ఎముకలన్నీ సమకూర్చి అన్నీ రెడీ చేసి ఆయన ఊపిరి వదలమని జీవాత్మకు సెలవిచ్చినప్పుడు అప్పుడు అవి సైన్యం.
ఇప్పుడు అవి సైన్యం.
యేసు ప్రభు
యేసు ప్రభు
తన శిష్యుల మీద ఊది అనుంది.
మీద ఊది అనుంది.
ఆయన వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు.
ఊది.
పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. ఆ తర్వాత ఖచ్చితంగా అది వాళ్ళలో జరిగింది. అంతవరకు స్థిరం లేని వాళ్ళు, చంచలులు, గొడవల మనుషులు, అస్థిరులుగా ఉన్నాళ్ళు వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని జీవాన్ని పొందుకొని దేవుని కొరకు ఒక వెలుగు వెలిగే నక్షత్రాలు అయ్యారు అయ్యారు. అలాగ వాళ్ళను సిద్ధపరిచింది దేవుని జీవాత్మ, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ.
ఆ ఆత్మ ఈరోజు మన మీదకి పంపడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆ ఆత్మను మన మీదకి పంపడానికి, మనలో నింపడానికి ఇష్టపడ్డాడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు? ఆమేన్. కాబట్టి విశ్వసించిన వారందరూ స్వతంత్రించుకుంటారు. ఇక్కడున్న వాళ్ళు, లైవ్లో వీక్షించే వాళ్ళందరికీ కూడా ఈ వాగ్దానం వర్తిస్తుంది. మీరు దేవుని వాక్కు విని ఆయన ఏమంటున్నాడో మీరు గైకొన్నట్టయితే తప్పకుండా మీరు స్వతంత్రించుకుంటారు. ఇది ఖాయం.